హాయ్ అందరికీ, డ్రై ఫ్రూట్స్తో మిల్క్ షేక్ చేద్దాం. ఒక బౌల్ తీసుకుని డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకుందాం. బాదం వేసుకుంటున్నాను, ఒక్కొక్కరికి 6 చొప్పున వేస్తున్నాను. నేను ముగ్గురికి చేస్తున్నాను. 2 2 వాల్నట్స్, జీడిపప్పు 4 4 వేసాను ఒక్కొక్కరికి. గుమ్మడి గింజలు 2 టేబుల్ స్పూన్స్ వేసాను. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. అలాగే వేరే బౌల్లో ఖర్జూరం వేసుకున్నాను. డేట్స్ ఏవన్నా వేసుకోవచ్చు, డ్రై అయినా వేసుకోవచ్చు, నార్మల్ అయినా వేసుకోవచ్చు. 4 అంజీర్ వేసుకున్నాను, కొద్దిగా కిస్మిస్ వేసుకున్నాను. ఇది స్వీట్ కోసం. రెండు సపరేట్ సపరేట్గా నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ సీడ్స్ తీసేసుకుని వాటర్ పారేయద్దు, ఈ వాటర్ ఉంచుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మాత్రం ఒలిచి వాటర్ పారేసి శుభ్రం కడిగి పెట్టుకోవాలి. అట్లాగే 2 బనానాస్ కట్ చేసి వేసుకుని కొంచెం తేనె వేసుకోవాలి. 2 స్పూన్లు తేనె వేసాను. కడిగి పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుని అట్లాగే వాటర్తో పాటు వేసేసుకుని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకుంటే మిల్క్ షేక్ బ్లాక్ కలర్ అవ్వకుండా ఉంటుంది. ఇట్లా మెత్తగా స్మూతీలా చేసేసుకోవడమే. ఈ మిల్క్ షేక్ మార్నింగ్ తాగితే చాలా మంచిది. హెయిర్కి, స్కిన్కి, బోన్స్కి ఓవరాల్గా చాలా మంచిది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.